కలౌ వెంకటనాయక. ఓం నమో వెంకటేశాయ. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానము రంగారెడ్డి జిల్లాలో చేవెళ్ల పట్టణంలో అతి పురాతనమైన దేవాలయం ఇది. అద్భుతమైన పవిత్రమైనటువంటి ఆ యొక్క దేవాలయాన్ని మీరందరూ కూడా దర్శనం చేసుకోండి. స్వామివారి యొక్క ఉత్సవాలలో స్వామివారిని రథోత్సవ సమయంలో ఇదే రథంలో స్వామివారి యొక్క రథోత్సవం జరుగుతుంది. పవిత్రమైనటువంటి ఆ రథాన్ని, దానికి దశావతారాలన్నీ కూడా చుట్టూరా చూడండి, ఎంత అద్భుతమైనటువంటి శిల్ప చాతుర్యాన్ని మనం వీక్షించవచ్చు. ఆ పవిత్రమైన రథము, స్వామివారి గోపుర దర్శనం కూడా మనకు జరుగుతుంది. స్వామివారి ఇక్కడ ఏకశిలా రూపంలో, విగ్రహ రూపంలో కాకుండా శిల రూపంలో మనకు దర్శనమిస్తారు. చాలా చాలా శక్తివంతమైన పవిత్రమైనటువంటి క్షేత్రము. ఈ యొక్క చేవెళ్ల నగరానికి, పట్టణానికి నడిబొడ్డున బస్టాండ్కి ఎదురుగా రోడ్డుకి పక్కనే ఉంటుంది మనకి ఈ పవిత్రమైన దేవాలయం. చాలా పురాతనమైనటువంటి దేవాలయం. ఆ దేవాలయ ప్రాంగణంలో మనం ఆ ప్రాంగణాన్ని కూడా ఒక్కసారి వీక్షించండి. చుట్టూరా ఆలయ ప్రాకారాలు అక్కడ మనం వీక్షించవచ్చు. స్వామివారి ఆలయ యొక్క ప్రధాన గోపురం, ఆ స్వామివారి యొక్క ఆలయంలో ఆ రథోత్సవం మరియు పక్కనున్నటువంటి మండపాలు. ఉత్తరం వైపు నుంచి మనం ఆలయ ప్రాకారం సాలారంలో ఉన్నటువంటి దేవీ దేవతల విగ్రహాలు, శిలతో రాతితో కట్టినటువంటి కట్టడాలు, ఇవన్నీ కూడా మనం వీక్షించవచ్చు. స్వామివారి యొక్క ఆలయంలో నవగ్రహాలు, ఈశాన్య భాగంలో నవగ్రహ మండపం కూడా ఉంటుంది. వాటిని ఒక్కసారి దర్శనం చేసుకోండి. కలియుగంలో వెంకటేశ్వర స్వామి యొక్క ప్రత్యక్ష దైవం, కలియుగ ప్రత్యక్ష దైవం. వారి దర్శనం మాత్రం చేతనే మనకు సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. స్వామివారి యొక్క గాలి గోపురం, ప్రధానమైనటువంటి ధ్వజస్తంభ ప్రాంగణానికి విచ్చేసాం. అక్కడ గంట ఇవన్నీ కూడా మనకు దర్శనమిస్తున్నాయి. ఇది మనం దేవాలయంలోకి ప్రవేశించేటువంటి ద్వారము. ఇక్కడ గరుడాల్వారు ఉంటారు. ప్రవేశించేటువంటి ప్రధానమైన గాలి గోపురం మనకి ముందు భాగంలో ఇలా ఉంటుంది. ద్వారపాలకులు, స్వామివారి యొక్క దివ్యమైన పాదుకలు, ఇవి దర్శనం చేసుకొని మనం ఆలయంలోకి ప్రవేశించవచ్చును.
ఈ చేవెళ్ల ప్రాంతంలోనే మనం వెళ్తూ ఉంటే భాగ్యనగరం నుంచి చిలుకూరు, ఈ యొక్క చేవెళ్ల ఇది దాటి వెళ్తే మనకు అనంతగిరి అనేటువంటిది వికారాబాద్ దగ్గర అనంత పద్మనాభ స్వామి దేవాలయం కూడా మనకు దర్శనమిస్తుంది. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయం చేవెళ్ల నగరంలో ఉంటుంది. ఓం నమో వెంకటేశాయ.